సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఒక కబ్జాదారుడి నుండి తన ఫ్లాట్ ను కాపాడాలని పోలీస్ అధికారులకు బాధితుడు మొరపెట్టుకున్న సంఘటన ఇది సూర్యాపేట జిల్లా నాగారం మండలం బి కొత్తపల్లి గ్రామానికి చెందిన దేవరకొండ వెంకన్న సూర్యాపేట మున్సిపాలిటీ భాషా నాయక్ రెండు వేల ఎనిమిదిలో ఓ ప్లాట్ స్థలం కొనుక్కున్నాడు రెండు రూములు వేసుకుని కొంతకాలం జీవన కొనసాగించారు రెండు వేల ఇరవై మూడులో కబ్జాదారుడు రూములు కూలగొట్టి రేకుల షెడ్డు వేశారని బాధితుడు మీడియాకు తెలిపారు ఈ విషయమే పలుమార్లు అధికారులు చుట్టూ తిరిగిన ఫలితం లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు ఇదేమిటని ప్రశ్నిస్తే కబ్జాదారుడు సజ్జల గణపతి రెడ్డి కులం పేరుతో దూషిస్తూ దాడులకు దిగుతున్నాడని ఒట్టే కృష్ణ అండతో రెచ్చిపోతున్నాడని తనకు న్యాయం చేయాలని పోలీస్ అధికారులను కోరారు మీరు మేము పిలవగానే ఈ అన్యాయానికి జరుగుతున్నటువంటి క్రమంలో పిలవగానే వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు నా పేరు దేవరకొండ వెంకన్న భాష దండలో రెండు వేల ఎనిమిదిలో నేను ఇంటి స్థలానికి ప్లాటు కొనుక్కున్నా అందులో రెండు రూ రెండు రేకుల రూములు కూడా వేసుకున్నా అట్టి ప్లాటుపై కొంతమంది రాజకీయ నాయకులు లేదంటే అగ్రకులాలకు సంబంధించిన గణపతి రెడ్డి ఒట్టే కృష్ణ వీళ్ళు ఆ ఇల్లును పడగొట్టి అక్కడ ఇల్లు లేదని సృష్టించి తప్పుడు సమాచారం అధికారులకు అందించి నా ప్లాటును కబ్జా పెట్టరు అట్లా పోలీస్ స్టేషన్లో పలుసార్లు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు ఏదన్నా ఉంటే మీరు కోర్టు పరిధిలో చూసుకోమంటే నేను కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది అందులో భాగంగానే నిన్న సంక్రాంతి నాడు మల్ల ఒట్టె అతని అనుచరులు గణపతి రెడ్డి వీళ్ళంతా పండగాని చూడకుండా కూడా మొత్తం రేకులు వేసి చుట్టూ పారిగూడ తిప్పి పాటకి బిగించడం జరుగుతూ ఉన్నది అదేవిధంగా మీ ఏంది అని మేము ప్రశ్నించబోతే కులం పేరుతో తక్కువ జాతి కూడా గోడ లంజ కూడా ఏం బిక్కుంటామని దుర్భాషలు ఆడుకుంటూ మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అతనితో నాకు ప్రాణభాయం ఉంది కనుక దానికి సంబంధించి అధికారులు కానీ పెద్దవారు అంటే రాజకీయ నాయకులు కానీ జరి సపోర్ట్ చేయకుండా దయచేసి ఆ భూ కబ్జా చేస్తున్నటువంటి వారికి సహకరించకుండా మాకు న్యాయం జరిగే విధంగా మా పేదవారికి న్యాయం జరిగే విధంగా మీరు చూడాలని ఎస్పీ గారిని కానీ డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ రెవెన్యూ సంబంధించి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ తహసీల్దార్ కానీ చూడాలని మనవి చేస్తూ మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటాము రెడ్డి గారి డాక్యుమెంట్లు ప్రకారం అతని అద్దులు వేరు నా అద్దులు వేరు ప్రజెంటు నా అద్దులు బౌండర్సు ప్రజెంటు రెండు వైపుల బజార్లు రెండు వైపుల ఉన్నాయి అతనికి దానికి ఒకటే వైపు బజారు మిగతా చుట్టూ మునికాంకటేశ్వరులు ఉన్నాడు ఆయన అద్దులు వేరున్నాయి నా అద్దులు వేరున్నాయి కనుక ఇది కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలించవలసిందిగా కోరుకుంటాను బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికె న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్ లో